Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. Volunteer సంబంధించి ఆగస్ట్ మంత్ శాలరీ బిల్ అనేది రెగ్యులర్గా ఎవరికైతే పెట్టలేదో అలాంటి వారికి సప్లిమెంటరీలో బిల్ అనేది అప్డేట్ చేయడానికి ఆప్షన్ అనేది ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే వాలంటీర్ల గౌరవభృతికి సంబంధించి ఆగస్ట్ నెల ఎవరికైతే రెగ్యులర్ బిల్ అనేది సబ్మిట్ కాలేదో అలాంటి వారికి సప్లిమెంటరీ బిల్స్ అనేవి అప్డేట్ చేయడానికి ఆప్షన్ అనేది అయితే ఇచ్చారు. ప్రతి నెల ఏ అయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్వంటీన్త్ తర్వాత శాలరీస్ అనేది సబ్మిట్ చేయడానికి ఆప్షన్ ఇస్తారో వీటిని రెగ్యులర్ బిల్స్ అని అయితే అంటారు. అదే మంత్కి ఎవరికైతే బిల్స్ అనేవి సబ్మిట్ చేయకుండా నెక్స్ట్ మంత్ మళ్ళీ ఫిఫ్త్ నుంచి టెన్త్ లోపు సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అయితే ఇస్తారు. దీన్ని సప్లిమెంటరీ బిల్స్ అని అయితే అంటారు. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఏదైతే కర్నూలు జిల్లాకు సంబంధించిన వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వినతిపత్రం అనేది ఇచ్చేసి గత ఐదు రోజుల నుంచి వాళ్ళకి సంబంధించిన శాలరీస్ అనేది పెట్టాలని ఉద్యమం అనేది చేయటం జరిగింది. చివరికి ఏదైతే ఈ ఆగస్ట్ మంత్ సంబంధించిన శాలరీ అనేది ఉందో ఈ బిల్ అనేది సప్లిమెంటరీ బిల్స్లో ఆగస్ట్ మంత్ సంబంధించి అప్డేట్ చేయడం అయితే జరిగింది. పక్కన ఏదైతే నిధి యాప్కి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఆ వాలంటీర్స్కి ఈ ఆగస్ట్ మంత్ సంబంధించి సప్లిమెంటరీలో బిల్ అయితే సబ్మిట్ చేశారు. ఈ వాలంటీర్ సంబంధించిన బిల్స్ అనేవి సబ్మిట్ చేసినందుకు ఏదైతే సంబంధిత మున్సిపల్ కమిషనర్ ఉన్నారో వారికి మళ్ళీ వాలంటీర్స్ తిరిగి కృతజ్ఞత పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. ఆ పత్రాన్ని కూడా క్లియర్గా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంత డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఒక కారణం అయితే ఉంది. ఇంతకుముందు జూలై మంత్ సంబంధించి ఆప్షన్ అనేది ఇలానే ఇచ్చారని వీడియో చేసినప్పుడు కింద ఫేక్ న్యూస్ ఎడిట్ చేసి పెట్టారని చాలామంది కామెంట్స్ అయితే చేశారు. అందుకే ప్రూఫ్స్తో సహా మీకు వీడియోలో చూపించడం అయితే జరిగింది. ప్రజెంట్ చాలా చోట్ల ప్రతి నెల వాలంటీర్స్ సంబంధించి ఈ జీతాలకు సంబంధించిన బిల్స్ అనేవి సబ్మిట్ అయితే చేస్తున్నారు. కానీ ఈ త్రీ మంత్స్ సంబంధించి వాలంటీర్స్కి శాలరీ అనేది క్రెడిట్ అయితే అవ్వలేదు. మీకు సంబంధించి మీ సచివాలయంలో బిల్స్ అనేవి సబ్మిట్ చేశారో లేదో కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.